తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల ఇరవై ఆరో తారీఖు సోమవారం, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. అపోస్తుడైన పౌలు మరి లోకములో అనేక మంది అనేక రకాలుగా వారి వారి ప్రకటనలు చేస్తున్నారు. ఒకరు జ్ఞానం అడుగుతున్నారు, ఒకరేమో సూచక్రియలు అడుగుతున్నారు. మేమైతే సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాం. ఆయన ఎందుకు సిలువ వేయబడ్డాడు, ఆయన సిలువ వేయబడడం వల్ల ఉపయోగం ఏమిటో, అది ప్రపంచానికి ఏ విధమైన మేలు చేస్తుందో, ఈ విషయాలన్నిటి మీద మేము ప్రకటిస్తున్నామని పౌలు గుర్తు చేస్తున్నారు. ఎందుకంటే వారు సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నారు అని అంటే యేసుప్రభు వారు ఎందుకు సిలువ వేయబడ్డారు అనేటువంటి సంగతి మనందరికీ తెలుసు. ఆయన ప్రజలందరి కొరకు, ప్రజలందరి యొక్క రక్షణ కొరకు, ప్రతి వ్యక్తిని నిత్య జీవం వైపు మళ్లించుట కొరకు ఆయన సిలువ వేయబడ్డాడు. అందుచేత అపోస్తులు కానీ, అలాగే పౌలు కానీ, ఆనాటి ఆదిమ క్రైస్తవులు కానీ సిలువ వేయబడిన యేసుక్రీస్తు వారిని లోకానికి ప్రకటించారు. ఎందుకంటే ఆ ప్రకటన వలన అందరూ రక్షించబడాలని. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. విదేశీయులను స్వదేశీయులను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ఆరోగ్య బలాలు దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.